congress అనటం కన్నా కూడా తెలంగాణలో most of the people Congress అంటారు. అంటే ముస్లింల ఓట్లు, ముస్లింల మద్దతు ఎంఐఎం కన్నా కూడా కాంగ్రెస్కి ఎక్కువగా ఉన్నట్లా, లేకపోతే ముస్లింల ఓట్ల కోసమే congress కాంగ్రెస్ గా ప్రచారం చేసుకుంటుందా?
congress party సెక్యులర్, ఎవరు ఎవ్వరికి పర్టికులర్గా చూడరు. అపీజ్మెంట్ ఆఫ్ పాలిటిక్స్ మేము చేయం. ముస్లిమ్స్ కానీ దళిత్ కానీ అట్లా చూడం, అందరికీ ఈక్వల్ చూసి Congress. And number one point మీరు అడిగింది క్వశ్చన్కి, ముస్లిమ్స్ మొత్తం ఓట్లు వేస్తున్నారు కాబట్టి తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చింది. ఉట్టి గ్రేటర్ హైదరాబాద్లో ముస్లిమ్స్ బీఆర్ఎస్కి ఓటు వేస్తున్నారు. ఇలా మీ ఛానల్లో చెప్తున్నా, బీఆర్ఎస్కి గ్రేటర్ హైదరాబాద్లో క్రిస్టియన్స్ కూడా బీఆర్ఎస్కి ఓటేస్తున్నారు. దానికోసం ట్వంటీ ఫోర్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఒక్క సీట్ కూడా గెలవలేదు.
మీరు అన్నట్లు congress నిజంగా సెక్యులర్ అయితే క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ కాంగ్రెస్కి పట్టం కట్టాలి. బట్ జిహెచ్ఎంసీ పరిధిలో మీరు చెప్పినట్లుగానే బీఆర్ఎస్కి ఎంఐఎంకి మాత్రమే, ఒక బీజేపీకి మాత్రమే కొంచెం ఉంది. Why not Congress? ఎందుకు congress ఖాతా ఓపెన్ చేయలేకపోయింది? మీరు congress మీరు ఖాతా ఓపెన్ చేయలేదు కా అంటే congress సెక్యులర్ కానట్లా?
ఎందుకంటే B R S no no Congress is secular, no doubt. ఇక్కడ ఎందుకు ఖాతా ఓపెన్ చేయలేదు అంటే, ఇక్కడ ముస్లిమ్స్ ఇక్కడ క్రిస్టియన్స్ ఏం అనుకున్నారంటే కేసీఆర్ మంచి పరిపాలన చేస్తున్నాడు, కమ్యూనల్ వైలెన్స్ లేదు, లా అండ్ ఆర్డర్ బాగున్నది, అంతా ఓకే, వద్దు మనకు ఆల్టర్నేట్కి మనం పోవద్దు అని వాళ్ళకు ఆలోచన. అండ్ congress మళ్ళీ పవర్లో వస్తుంది అని వాళ్ళకు అంతా నమ్మకం లేదు గ్రేటర్ హైదరాబాద్లో. దానికోసం నేను ఒక్కటే టూ థౌజండ్తో ఓడిపోయినా, వేరే వాళ్ళు ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై వేల ఓట్లతో ఓడిపోయినారు.
ఎగ్జాక్ట్.
So simple logic, Muslims vote వేసినారు కాబట్టే సిక్స్టీ ఫోర్ వచ్చినారు. Forty constituencies dominated by Muslim, దానిలో మనం లెక్క వేస్తే ట్వంటీ ఫైవ్ కాన్స్టిట్యుయెన్సీస్ మనం గెలిచినాం. So Muslims are always with Congress. And ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో టోటల్ ఇవాళ రోజుకి టుడే ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే సిక్స్టీ పర్సెంట్ ముస్లిమ్స్ కాంగ్రెస్తో ఉన్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అవుతుంది నైంటీ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్స్ కాంగ్రెస్తో ఉంటారు.